Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల వారును దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. ఈ రోజు దేవాది దేవుడిస్తున్న వాగ్దానం, యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, వానికి యెహోవా ఆశ్రయంగా ఉండును. లోకంలో చాలా మంది చాలా రకాలైన వాటిని నమ్ముకొని భంగపడుతున్న పరిస్థితులు ఉంటూ ఉంటాయి. వాళ్ళు వేటిని ఆశ్రయించారో, ఎవరిని ఆశ్రయించారో వారి జీవితాల్లో అన్ని సందర్భాల్లో అది వారికి మేలుకరంగా ఉండదు. కానీ ఈరోజు మనం ప్రభువుని నమ్ముకున్నప్పుడు, ప్రభువుని ఆశ్రయించినప్పుడు తప్పకుండా మన జీవితాల్లో దేవుడు మేలులు జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి తన పంట సమృద్ధిగా పండినప్పుడు పెద్ద కొట్లను కట్టించి ధాన్యాన్ని అందులో పోసి అనుకుంటున్నాడు, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, సంవత్సరాలకు తరబడి నీకు ధాన్యాన్ని సమకూర్చాను అని చెప్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, వెర్రివాడా, రాత్రే నీ ప్రాణం అడిగితే నువ్వు సమకూర్చినవన్నీ కూడా ఏమవుతాయని. నిజమే, తన ధాన్యాన్ని సమకూర్చుకొని ధాన్యాన్ని ఆశ్రయంగా చేసుకోవాలని చూస్తున్నాడు. కానీ ఆ ధాన్యము తన ప్రాణాన్ని సంరక్షించగలదా? తన ఆయుష్ని పొడిగించగలదా? కనుక ధాన్యమో ధనమో అది మన జీవితాల్లో ఎల్లప్పుడూ మేలు కలిగించేదిగా ఉండదు. అది మన జీవితానికి అవసరం అంతే. అదే రీతిగా నెబుకద్నెజరు అనే రాజు ప్రపంచాన్ని జయించిన వాడిగా, చాలా పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడిగా, ప్రజలందరి చేత కొనియాడబడుతున్న వాడిగా ఉన్నాడు. తను కట్టించుకున్న గొప్ప భవంతిని, తన యొక్క విజయాన్ని, తన సామర్థ్యతను ప్రజలు తన్ను పొగుడుతున్న స్థితిని చూసి తనలో తాను ఎంతో అతిశయపడుతున్నప్పుడు దేవుడు చేసిన పనేంటో తెలుసా? అతను పశువుల వలె గడ్డి మేసినట్లుగా చేశాడు. ఏ ప్రజలైతే అప్పటి వరకు మెచ్చుకున్నారో, ఏ ప్రజల మధ్య పేరు ప్రఖ్యాతులు పొందాడో అదే ప్రజలు నెబుకద్నెజరు రాజును తరిమారు. ప్రేమైన దేవుని బిడ్డ, పేరు ప్రఖ్యాతులు మనకు ఆశ్రయంగా ఉండవు. మనం కట్టించుకున్న భవనాలు లేకపోతే మన చుట్టూ ఉన్న మనుషులు మనకి ఎప్పుడూ ఆశ్రయంగా ఉండరు. వారిని నమ్మినప్పుడు మన జీవితాల్లో ఎప్పుడూ కూడా భంగపాటే కలుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మనం దేవుణ్ణి నమ్మినప్పుడు ఆయన మనకు ఆశ్రయంగా ఉంటాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒకప్పుడున్న స్థితి నీకు లేదు. ఒకప్పుడు నీ చుట్టూ కూడా ఎంతో మంది మనుషులు ఉండేవాళ్ళు. ధనాన్ని బట్టి, నువ్వు కలిగిన పేరు ప్రఖ్యాతులను బట్టి చాలా మంది మనుషులు నీ చుట్టూ ఉండుండొచ్చు. కానీ ఈరోజు నువ్వు ఒంటరిగా మిగిలి ఉన్న పరిస్థితి. నీ జీవితంలో లేమిలో, కరువులో, ఇరుకులో, ఇబ్బందులో, శ్రమలు పాలైపోతున్నప్పుడు ఇంతకు ముందున్న వాళ్ళు ఎవ్వరూ నీకు కనబడడం లేదు. కానీ ఈరోజు నీకు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి నమ్ము, దేవుణ్ణి విశ్వసించు, దేవుడి మీద ఆధారపడు.
దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. ప్రతి పరిస్థితుల్లో, ప్రతి శ్రమలో కూడా నీకు సహాయం చేయడానికి ఆయన సమర్థుడైన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో వారి జీవితంలో కష్టం కలిగినా, శ్రమలు కలిగినా, ఇబ్బందులు కలిగినా వారు చింత పొందరు అని చెప్తున్నాడు. వారి జీవితంలో ఎప్పుడు కూడా దేవునికి మహిమకరంగా జీవించే సాక్ష్యము, మహిమకరంగా జీవించే జీవితము, మహిమకరమైన మాటలు వస్తాయని ఈ యొక్క లేఖనాల ద్వారా మనం చూడొచ్చు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఇప్పటి వరకు ఎవరిని నమ్మావో, దేనిని నమ్ముకొని భంగపడ్డావో వాటన్నిటిని విడిచిపెట్టు. దేవుణ్ణి నమ్మిన నీ జీవితంలో ఎప్పుడు కూడా భంగపాటు ఉండదు. ఆయన నీకు ఆశ్రయంగా ఉండి నీకు సహాయం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభువా నా తండ్రి వారి జీవితంలో అనేక రకాలైన సమస్యల్లో చిక్కుబడిపోయి ఎంతో కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. నిన్ను నమ్ముకొని నిన్ను ఆశ్రయిస్తుంటుండగా వారి జీవితంలో నీ మేలులతో నింపి తృప్తిపరిచి వారిని దీవించండి. వారి కుటుంబంలో గొప్ప శాంతి, నెమ్మది, సమాధానం, రక్షణ, సంతోషము, ఆనందం వారికి అనుగ్రహించండి. శరీరంలో ప్రతి ఒక్క వ్యాధిని తొలగించి ప్రతి రోగమును విడిపించి స్వస్థత కలగచేయండి. ప్రభా నా తని భార్యాభర్తల మధ్య సమాధానం, పిల్లల్లో దీవెన, వారు చేస్తున్న ప్రతి పనుల్లో ప్రభా ఆశీర్వాదము ప్రభా మీరు దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహం కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి తండ్రి. ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినములు ఎంతమంది జరుపుకుంటున్నారో వారిని, వారి కుటుంబాలను మీరు దీవించి వారిని ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.